Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe. మాఘమాసం వచ్చిన ఐదో రోజు మనం జరుపుకునే శుభదినం ఈ వసంత పంచమి. దీనినే శ్రీ పంచమి అని, సరస్వతి పంచమి అని కూడా అంటారు. శ్రీ పంచమి రోజే చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినట్టు బ్రహ్మవైవర్త పురాణం చెబుతోంది. ప్రకృతిలోని చెట్ల ఆకులన్నీ పసుపుగా మారి అమ్మ రాక కోసం నేలనంతా పసుపుతో అలికాయా అన్నట్టుగా ఉంటుంది వాతావరణం అంతా. ఈ శ్రీ పంచమి రోజు విద్యాభ్యాసం మొదలు పెడితే వారు ఉన్నత విద్యావంతులు అవుతారనే నమ్మకం కూడా చాలా మందికి ఉంది. అందుకే తమ పిల్లలకి అక్షరాభ్యాసం చేయిస్తారు. చాలామంది తల్లిదండ్రులు మన బాసర ఆలయంలో ఈ ఉత్సవాన్ని మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడికి వచ్చి ఎంతోమంది తమ పిల్లలకి అక్షరాభ్యాసాలు, అన్నప్రాసనలు చేయించుకుంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో సరస్వతి పూజకి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఇళ్లలోనే కాకుండా స్కూళ్ళు, కాలేజీల్లో కూడా సరస్వతి పూజ నిర్వహిస్తారు. మన తిరుపతిలోని వాసవి ఆలయంలో కూడా విద్యార్థిని విద్యార్థులతో సరస్వతి పూజ నిర్వహించారు. అంగరంగ వైభవంగా జరిగిన ఈ సరస్వతి మాత పూజను మీరందరూ కూడా చూసి సరస్వతి మాత ఆశీస్సులు పొందండి. మీకు ఈ వీడియోస్ కనుక నచ్చితే Kalki tho kaburlu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే Kalki tho kaburlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంగళచరణ త్రిలోచన మంగళచరణ త్రిలోచన శంభో మహాదేవ మల్లికార్జున పినాకపాణి పార్వతి రమణ పినాకపాణి పార్వతి రమణ భవభయహరణ సనాతన భవభయహరణ సనాతన పార్వతీపురీశ్వర పతిత పావన, పార్వతీపురీశ్వర పతిత పావన, శంభో మహాదేవ మల్లికార్జున, శంభో మహాదేవ మల్లికార్జున, మంగళ చరణ త్రిలోచన, శంభో మహాదేవ మల్లికార్జున, పినాకపాణి పార్వతీ రమణ, భవభయహరణ సనాతన.
వాసవాంబకు వాసవాంబ నివాసినికి నమస్తుభ్యం భగవతే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ప్రతిరోజు కూడా రోజు పిల్లలంతా కూడాను పెద్దలకు నమస్కారం చేసుకోవడము, మాట్లాడకుండా ఉండడం ఉత్తమమైన పని.
భారతి ఏకదీరూపాయమానః ఆయుస్తేజో దధాతేః. ఓం వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం జగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్నినేనం వందే జగన్మీకరం. ధారయామి ధారయామి ధారయామి. రమారమణ గోవింద గోవింద వెంకటేశ గోవింద పార్వతీ పతయే. వాసవి కన్యకా పరమేశ్వరికి, వాసవి కన్యకా పరమేశ్వరికి,
ఎవరు బాగా చెప్తే వాళ్ళకి మంచి మార్కులు వస్తాయి. క్విజ్ ఒకటి ఉంది, ఒక టెన్ టు మినిట్స్ అంతే.
సంస్కృతంలో రామాయణాన్ని రాసిన ఆది కవి ఎవరు? తర్వాత ఆయనకి మునుపటి పేరు కూడా ఒకటి ఉంది, అది రెండు చెప్పాలి. ఆ చెప్పండి, ఎవరు చెప్తారు? మునుపటి పేరు ఆయన మునుపటి పేరు కూడా ఉంది, వాల్మీకి అని తర్వాత వచ్చింది.
కృష్ణదేవరాయలు.
కృష్ణుడు
వాల్మీకి కంబరుడు.
కాదు నాన్న. వెరీ గుడ్, అమ్మాయి చెప్పారు.
అసలు పేరేమో రత్నాకరుడు. ఏం పేరు? ఏం రత్నయ్య? రామాయణాన్ని రాసినటువంటి ఆది కవి ఎవరంటే ఆయన మునుపటి పేరేమి?
రామాయణంలోని కాండములు ఎన్ని? ఆరు. ఓకే.
సుందరకాండ, బాలకాండ, యుద్ధకాండ, సుందరకాండ, కిష్కింధకాండ, అయోధ్యకాండ.
చెప్పిన గురువు గారి పేరు?
విశ్వామిత్రుడు.
రాముల వారిని. నెక్స్ట్ క్వశ్చన్, రాముల వారిని రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు, ఎందుకన్నారు? ఎవరు చెప్తారు? రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు, ఎవరు చెప్తారు? రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు. ఆ ప్రతిజ్ఞలు ఒకే మాట, ఒకే బాణం, ఒకే ధాన్యం. అది రాముల ప్రతిజ్ఞ. ఎవరు? రావణాసురుడు. పిల్లల పేర్లు.
ఏదో ఒకటే కదా.